హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారని అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని నా దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి హరేలి చికెన్ విత్ గారెలు అనమాట. ఎలా చేసుకోవాలి ఏంటన్నది వీడియోలో ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా హాఫ్ కిలో చికెన్ అయితే తీసి కడిగేసి పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు ముందుగా ఒక ఐదు ఆనియన్స్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ అయితే వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసి ఆ ఫ్రై అయ్యేలాగా మనం దీనికి కావాల్సింది ఏంటంటే పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కరివే కొత్తిమీర కావాలి. ఇంకా స్పైసెస్ వచ్చేసి దాల్చిన చెక్క, ఇలాచి, లవంగా, కొన్ని మిరియాలు, కొంచెం పెరుగు, ఇవన్నీ వేసి అయితే మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ ఎలా పట్టుకోవాలని ఏంటో తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే వచ్చేసి ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా అయితే ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా అయితే వేపుకోవాలన్నమాట. ఎంత మంచిగా వేపుకుంటే అంత మంచిగా బాగుంటుంది చికెన్, చాలా బాగుంటుంది అనమాట. ఈ చికెన్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది. కారం గట్రా ఏం వాడము ఇంక మనము, ఓన్లీ మిరపకాయల కారమే సరిపోద్ది. అందుకే కారం మిరపకాయలు ఎన్ని కావాలో అన్నీ ఇప్పుడు ముందే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రై అయిపోయినాయి కదా ఆనియన్స్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, అది అయితే వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అయితే మగ్గనిద్దాం సిమ్లో పెట్టుకొని. మంచిగా మగ్గిన తర్వాత ఒకసారి తీసి మూత మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. అందులో వాటర్ అంతా మంచిగా ఇంకిపోవాలి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్, మనం టేస్ట్ ఎంత తింటే అంత సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టి సిమ్లో మంచిగా ఉంచుకొని మగ్గనిద్దాము. ఈలోగా పేస్ట్ రెడీ చేసుకుందాం అనమాట. చెప్పాను కదా కారం మనం మిరపకాయలతోనే వస్తుందని చెప్పాను కదా, అందుకే మిరపకాయలు చూసుకొని వేసుకోవాలి ఫస్ట్లోనే. ఇవన్నీ పెరుగు అంతా లాస్ట్ అవన్నీ వేసిన తర్వాత మంచిగా మిక్సీ పడేసుకోవాలి పేస్ట్ లాగా. మంచిగా పేస్ట్లా మిక్సీ పడేసుకుని అదైతే పక్కన పెట్టుకుందాం. ఈలోగా చికెన్ చూద్దాం మళ్ళీ. చూడండి ఒక టూ మినిట్స్ తర్వాత మంచిగా మళ్ళీ ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఒకసారి మళ్ళీ మూత తీసి మంచిగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకుని ఉంచుకుందాం. ఇంకా ఆయిల్ బాగా తేలుతుంది. ముక్క కూడా మంచిగా ఉడకాలన్నమాట ఇప్పుడే, ఎందుకంటే అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ముక్క ఉడకచ్చు ఉడకపోవచ్చు, అందుకని చెప్పి ముందుగా ముక్క ఉడికేటట్టు అయితే చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా గరం మసాలా ఉంటుంది కదా, అది కూడా ఒక టేబుల్ స్పూన్, చిన్న టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకున్నాను అనమాట నేను. వేసుకొని మంచిగా అయితే కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది చికెను. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మంచిగా మగ్గనిద్దాము, ఎందుకంటే చికెన్ మంచిగా కుక్ అవ్వాలి కదా. ఈలోగా మనం ఉప్పు సరిపోయిందో లేదో కూడా అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉంది కదా, అది పుదీనా, కొత్తిమీర, ఇలాచీలు, దాల్చిన మసాలాలు అవన్నీ ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక త్రీ మినిట్స్ మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో కుక్ అవనిద్దాము. అయిన తర్వాత ఒకసారి తీసి మూత మంచిగా కలుపుకొని ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే పట్టిందండి నాకు.
ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే నేను వేసుకున్నాను. మిక్సీ ఆల్రెడీ పట్టాం కదా, ఆ మిక్సీలోనే గ్లా ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసి ఆ మిక్సీ అంతా కడిగేసి అందులో వేసాను అనమాట. వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి అందులో వేసి మనం ఇప్పుడు బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదా కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. ఇప్పుడే ఉప్పు మనకి ముక్కకు పడుతుంది అనమాట. చూసుకొని ఉప్పు సాలకపోతే మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎంత కలిపితే అంత బాగా బాగుంటుంది అనమాట టేస్ట్. ఎందుకంటే ఆ మసాలా అనేది ముక్కకి బాగా పడుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గారెల్లోకి అయితే చాలా చాలా అయితే బాగుంది. నేను మొన్న చేసాను, ఇది ఆల్రెడీ చేసి పది రోజులు కూడా అవుతుంది. పెట్టడానికి ఖాళీ లేక అయితే పెట్టలేదనమాట. కలిపేసుకుని ఉప్పు చాలకపోతే ఉప్పు వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకున్నాను. చూడండి ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇంకా కుక్ అయిపోయినట్టు అనమాట. ఇంకా మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇలాగైతే ట్రై చేశాను అనమాట. చాలా చాలా అయితే బాగుంది ఆ రోజు. ఇంకా ఆనియన్ గారెలు అయితే వేసాను అనమాట. ఆనియన్ గారెలోకి హరేలి చికెన్ అయితే సరిపోయింది. కారం ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మసాలాలు ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు. ఇంకా ముందు రోజు నైటే నేను పప్పు నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకుని తెల్లవారే ఇంకా రుబ్బుకున్నాను. ఇంకా ముందు రోజు రుబ్బుకొని తర్వాత రోజు గారెలు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయండి. గారెలకి వాటర్ లేకుండానే మంచిగా మెత్తగా అయితే రుబ్బేసుకున్నాను. ఈ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే పెనం అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా నేను గారెల్లోకి ఆనియన్ గారెలు వేస్తున్నానని చెప్పాను కదా, ఆనియన్స్ని ఒక రెండు ఆనియన్స్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర, సాల్ట్ ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే గారెలు అయితే వేసుకుంటున్నానండి. చాలా బాగున్నాయండి నిజంగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాగున్నాయా లేదా ఎలాగొచ్చింది కామెంట్ సెక్షన్లో నాకైతే కామెంట్ అయితే చేయండి. ఆ రోజు టిఫిన్ వచ్చేసి ఇలా చేసామన్నమాట. చాలా అయితే బాగున్నాయి అనమాట గారెలు. చూడండి, మరి మంట ఫాస్ట్లో పెట్టకూడదు, అలాగని తక్కువ పెట్టకూడదు. కరెక్ట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ అవనివ్వాలి గారెల్ని. మరి మంట ఎక్కువ పెట్టేసామనుకో మాడిపోయి లోపల ఉడకదనమాట. చూసారా గారెలు అయితే కలర్ఫుల్గా చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చో చెప్పండి.
ఇంకా
గారెలు అయితే రెడీ అయిపోయినాయి. మంచిగా వేడివేడిగా సర్వ్ చేసుకొని తిన్నామంటే అబ్బా టేస్టే వేరండి. నోట్లో పెట్టగానే చికెన్ ముక్క అయితే మంచిగా కరిగిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. కామెంట్ అయితే పెట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తారైతే అని అనుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.